పవర్ స్టార్ క్రేజ్ ని ఇంచు ఇంచు కూడా ఎవడేం పీకలేడు.
హ్మ్. ఆ!
ఆయన వీరత్వం చూసి కుళ్ళుకో చేస్తున్నారు.
ఆ!
పవర్ స్టార్ ఏందప్ప గిట్లు వస్తున్నాడు, నీ అమ్మ ఆయన రికార్డులన్నీ బద్దలు కొడతాయేమో, తెలుగు రికార్డులన్నీ దెంకపోతాయేమో, ఆయనతో ఏం కంపర ఇది అని వాళ్ళు అట్లా చేస్తున్నారు.
ఆ! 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 సో, 'హరిహర వీరమల్లు' సినిమా నుంచి ఇప్పటికి వచ్చిన సాంగ్స్ అన్ని కూడా ఫుల్ హిట్ అయ్యాయి. సో, ఇప్పుడు కొత్త సాంగ్ వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది?
హరిహర వీరమల్లు ఒక క్షత్రియుడు, ఆ ఒక మహారాజు ఖడ్గాన్ని పట్టుకొని యుద్ధానికి పోయి ఇట్లా కస కస ఒడిస్తే ఎట్లుంటది?
ఆ! హ్మ్. హ్మ్.
ఒక వీరుడు యుద్ధంలో గెలిచి ముందుకు వస్తే ఎట్లుంటది అట్లున్నది.
ఆ! ఆ!
ఏందనుకున్నారు? పవర్ స్టార్ ఆడా, పవర్ స్టార్ క్రేజ్ ని ఇంచు ఇంచు కూడా ఎవడేం పీకలేడు.
ఆ! హ్మ్. బ్రో మరి కొంతమంది
నేనేమన్నా ట్రోలింగ్ చేస్తుండ్రో కొడుకులాలా, హరిహర వీరమల్లు అంటే ఏందనుకున్నారు? ఒక్కొక్కరికి జొనకంకి పోసినట్ల కోసి వాడేస్తాడు.
ఆ!
ఆ
మరి ఈ సాంగ్ అసలు ఇనబుద్ధి అయితలేదని అంటుర్రు కొంతమంది.
అట్లయితే దూది పెట్టుకొని చూడమాను, బొమ్మలు బాగుంటాయి కదా, బొమ్మలు ఎట్లుంటాయి.
ఆ! ఆ!
ఆయన వచ్చేది, ఆయన కత్తి పట్టుకున్నది, ఆయన వీరత్వం చూసి కుళ్ళుకో చేస్తున్నారు.
ఆ! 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 ఆ!
ఏందంటే ఈ పవర్ స్టార్ ఏందప్ప గిట్లు వస్తున్నాడు, నీ అమ్మ ఆయన రికార్డులన్నీ బద్దలు కొడతాయేమో, తెలుగు రికార్డులన్నీ దెంకపోతాయేమో, ఆయనతో ఏం కంపర ఇది అని వాళ్ళు అట్లా చేస్తున్నారు.
ఆ! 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 ఆ!
కానీ మీరు మాత్రం ఒక్కటి చెప్తున్నా, ఏం చేసినా ఇంచి ఇంచి కూడా తగ్గది పవర్ స్టార్ క్రేజ్.
హ్మ్. సరే బ్రో, ఇప్పటి వరకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే ఈ సినిమా పోస్ట్‌పోన్ అయినన్ని సార్లు ఇంకే సినిమా పోస్ట్‌పోన్ కాలేదు. దాదాపు పదమూడు సార్లు పోస్ట్‌పోన్ అయింది. మరి ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందని ఫ్యాన్స్ అంటున్నారు. సో, మీరేం చెప్తారు?
నిజంగా నిజంగా నాకు కూడా పోయిండే ఈ ఈ సాంగ్ రాగానే మళ్ళా దెంకొని ఉరుకుతూ వచ్చింది.
హ్మ్. మళ్ళొచ్చింది. అచ్చా! <chuckles> ఆ!
వీరులం కదా, వీర వీరమల్లు, హరిహర వీరమల్లు.
ఆ! ఆ!